Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మా వినాయక చవితి two thousand twenty five, అంటే ఈ ఇయర్ మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగుంటుంది వీడియో. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది మొత్తం త్రీ వీలే మూడు వీలే మూడు వినాయకులది మీకు ఈ వీడియోలో ఉంటుంది అనమాట. మమ్మీ వాళ్ళ ఇంటికాడది, జైపూర్ది, ఇంకా ముల్కల్ది. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికాడ. సో మా అన్నయ్య వాళ్ళు పూజ కూర్చున్నారనమాట సండే రోజు. సో ఆ రోజు తీసిన ఫొటోస్ అండ్ వీడియోస్ నేను వెళ్ళలేదు, నాకు కుదరలే అనమాట. లేకపోతే ఇంకా మంచిగా వీడియో వచ్చేది, లాంగ్ వీడియో. సో ఇంకా వాళ్ళు ఓన్లీ కొన్ని కొన్ని ఫొటోస్ క్లిప్స్ పంపించారు నాకు. సో అవి అన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నా. సో ప్రతి ఇయర్ కూడా నేను కంపల్సరీ వెళ్తా, కానీ నాకు ఈసారి వీలు లేదు. సో అందుకే వెళ్ళలేదన్నమాట. సో పిక్స్ అండ్ వీడియోస్ నాకు పంపించారనమాట మా వాళ్ళు. సో ఇంకెప్పటికి గుర్తుండిపోతుంది కాబట్టి నేను యూట్యూబ్లో పెడుతున్నా గుర్తుగా. సో శుక్రవారం రోజు కుంకుమ పూజ చేసారనమాట వినాయకుని దగ్గర. ప్రతి ఇయర్ కూడా చేస్తారు. ఆ రోజైతే ప్రతి ఒక్కరు నన్ను తలుచుకున్నారట. ఎందుకంటే ప్రతి ఇయర్ నేను కుంకుమ పూజ కంపల్సరీ వెళ్తా. వెళ్ళి అక్కడ ఆగనే కొన్ని కొన్ని హెల్ప్ అన్ని చేస్తా. లేకపోతే ప్రతిసారి కూర్చునేదాన్ని, కానీ ఇంకా ఒక టూ ఇయర్స్ నుండి కూర్చోవట్లే అనమాట. ఇంకా కన్నయ్య చిన్న బాబు పిల్లలు ఉండే కష్టం కదా, వాళ్ళని ఎట్లా క్యారీ చేస్తాను చెప్పండి. కన్నయ్య కొంచెం పెద్ద అయితే మళ్ళీ కూర్చుంటా నేను. సో మంచిగా ఆ రోజు కుంకుమ పూజ రోజు మంచిగా దేవునికి మంచి అలంకరణ చేసిర్రు. మా వాడలో ఉన్న అందరు మంచిగా లేడీస్ అందరూ కూర్చున్నారు అనమాట. ఒక థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా కూర్చున్నారు అన్నట్టు. మంచిగా జరుగుతుంది కుంకుమ పూజ. ఆ రోజు వినాయక పూజ మీద కూడా ఒక ఫోర్ ఫైవ్ జంటలు కూర్చుంటాయి. సో మంచిగా జరిగింది. ఈసారి కూడా మంచిగా జరిగింది. కానీ నేనే మిస్ అయినా. అందరు నన్ను తలుచుకున్నారనమాట. పింకీ ఉంటే మంచిగా ఉండు, వీడియో తీసేది, యూట్యూబ్లో పెట్టేది అని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకున్నారట, పెద్దమ్మలు అందరు ఆంటీలు కూడా. సో ఇంకా కుంకుమ పూజ కొంచెం కొంచెం వీడియోస్ అన్నీ ఇంకా మనకి గ్రూప్స్ ఉంటాయి కదా, వినాయక చవితి ఇట్లా గ్రూప్స్ ఉంటాయి కాబట్టి ఆ గ్రూప్స్లో కొంచెం కొన్ని వీడియోస్ పెట్టిరనమాట. సో ఆ వీడియోస్ అన్ని కూడా మీతో షేర్ చేస్తున్నా. మమ్మీ కూడా కూర్చుంది. మమ్మీ ప్రతి ఇయర్ కూర్చుంటుంది అనమాట. ఇంట్లో నుండి ఎవరో ఒకరం కంపల్సరీ కూర్చుంటాం మేము. సో పెళ్ళి కాకముందు కూర్చునేటోళ్ళం మా శ్రవంతి అన్న, ఇంకా మా శ్రవంతి కుదర ఆఫీస్కి వెళ్తుంది, అదే నాకు కుదరలేదు. ఇంకా మమ్మీ కూర్చుందనమాట. మా అందరి తరపున మమ్మీ కూర్చుంది. సో ఇంకా నేనుంటే మొత్తం వీడియో మొత్తం క్యాప్చర్ చేసేదాన్ని. ఇంకా వీడియోలు వాట్సాప్లో పెట్టే వాళ్ళు మొత్తం ఎందుకు చేస్తారు, కొంచెం కొంచెమే వీడియో క్యాప్చర్ చేసి వాట్సాప్లో పెడితే నేను అది షే సేవ్ చేసుకున్నాను అనమాట. సో ఇట్లా వీడియో పెట్టొచ్చు అని చెప్పేసి సేవ్ చేసుకున్నా. అట్లా మాకు ముల్కాల ఒక గ్రూప్ ఉంది, మంచిర్యాల ఒక గ్రూప్ ఉంది. సో ఆ రెండు గ్రూప్లలో కొన్ని కొన్ని వీడియోస్ ఫొటోస్ పెడతారు కదా, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నా అనమాట. సో అవన్నీ కలిపి ఒకటే వీడియోలాగా అరేంజ్ చేసిన అనమాట. ముల్కల్ల వీడియోస్, ఫొటోస్, మంచిర్యాల వినాయకుని దగ్గర చేసిన వీడియోస్, ఫొటోస్, ఇంకా అవన్నీ కలిపి చేసిన. ఇంకా జైపూర్లో కూడా పెడతారు అన్నట్టు. ఇంకా జైపూర్ దగ్గర వినాయకుని దగ్గర నేను డైరెక్ట్ నేనే వెళ్ళిన అనమాట.
సో ఇట్లా కుంకుమ అర్చన చేసిర్రు. ఈసారి మా వినాయకుని అన్నదానం చేసిర్రు. ఈసారి కొత్తగా ప్రతి వినాయకుల దగ్గర కూడా లక్ష్మీ గణపతి హోమం చేసిర్రు అన్నట్టు. ఇంకా నేను అక్కడికి వెళ్ళలేకపోయినా, వెళ్తే ఇంకా చాలా బాగుండేది, మంచిగా ఉండేది. మా మంచిర్యాలనే కాదు, ప్రతి ఊర్లో కూడా వినాయకుని పెట్టిన ప్రతి దగ్గర కూడా లక్ష్మీ గణపతి హోమం చేసిర్రు అనమాట. సో మీ ఏరియాలో చేసిర్రా? ఇక్కడ మంచిర్యాలలో ఏ పరిసర ప్రాంతాలు అన్నీ ఇట్లా చేసిర్రు. సో ఇంకా అన్నదానం చేసిర్రు అనమాట. అన్న అన్న ప్రసాదం చేసిర్రు ఒక రోజు. ఇది వచ్చేసి ఒక రోజు వచ్చేసి సరస్వతి పూజ చేసిర్రు అనమాట. చిన్నపిల్లలందరి బుక్స్ టూ బుక్స్ తీసుకురమ్మన్నాడు అయ్యగారు. మొత్తం బుక్స్ పెన్స్ తీసుకొచ్చుకుంటే ఆ వినాయకుని దగ్గర పెట్టేసి సరస్వతి పూజ చేసిర్రనమాట. సో ఇది ఆ రోజు మొత్తం అందరు పిల్లలు పేరెంట్స్ అందరూ బుక్స్ తీసుకొచ్చిర్రనమాట. దేవుని దగ్గర పెడితే అయ్యగారు మంచిగా పూజ చేసేసిండు. సో ఈ ప్రో ఈ ప్రోగ్రామ్ మాత్రం మంచిగా ఉండే. మస్తు మంది పిల్లలు వచ్చిర్రనమాట. చాలా అంటే చాలా మంది పిల్లలు తీసుకొచ్చుకున్నారు. ఇది వచ్చేసి ముల్కల్లో వినాయకుని దగ్గర నూట ఎనిమిది ప్రసాదాలు పెట్టిరనమాట వినాయకునికి. మంచిగా జరిగింది ఈ ప్రోగ్రామ్ మాత్రము. మా అత్తమ్మ ఐదు రకాల ప్రసాదాలు చేసింది. కర్జాలు, పప్పుగారెలు, పూరీలు, ఇంకేంటి లడ్డూలు, ఇంకా గారెలు, ముద్దగారెలు, అట్లా మొత్తం ఐదు రకాల ప్రసాదాలు చేసిందనమాట. సో మా మామయ్య కూడా ప్రతిరోజు ఒక ఫోటో పెట్టేటోడు అన్నట్టు. ఏ ఈవెంట్ అయితే ఆ ఈవెంట్ అట్లా ఫొటోస్ పెట్టేవాళ్ళు గ్రూప్లో. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నా. సో మంచిగా ఆ రోజు నూట ఎనిమిది ప్రసాదాలు అనమాట. మా అత్తమ్మ వాళ్ళు మంచిగా, మా అత్తమ్మ ఈసారి మంచిగా చేసింది ప్రసాదాలు. కర్జాలు అవన్నీ అక్కడ ఉన్నాయి చూడండి, అన్ని పదకొండు పదకొండు చేసిందట. అదే చెప్పింది నాకు, మంచిగా ఈసారి మంచిగా అనిపించిందిరా, మంచిగా అన్ని రకాల ప్రసాదాలు చేసిన దేవునికి అనుకుంటే నాకు ఫోన్లో చెప్పింది అనమాట. సో చూడండి ఇట్లా మొత్తం నూట ఎనిమిది ప్రసాదాలు చేసిర్రు అన్నట్టు. అందరూ మా వాడ వాళ్ళందరూ కలిసి చేసిర్రు. సో ఇంకా హారతి ఇస్తుర్రు అనమాట. సో ఇది కూడా గ్రూప్లోనే పెట్టారు. సో గ్రూప్లో ఉన్న వీడియోని మంచిగా నేను సేవ్ చేసుకొని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నా. సో ఇంకా అత్తమ్మలు పెద్దమ్మలు అందరూ కలిసి దేవునికి హారతి ఇస్తుర్రు అనమాట. ఈ అయ్యగారు పూజలు భలే చేస్తాడు. ఇక్కడ మా ముల్కల్లో ఉంటారనమాట అయ్యగారు. సో అట్లా ఇక్కడ వీళ్ళు కూడా దీపాలంకరణ చేసిర్రు, నూట ఎనిమిది ప్రసాదాలు చేసిర్రు, అన్నీ చేసిర్రు అనమాట. సో ఈ ప్రసాదాల రోజు వీడియో. సో ఇంకా గ్రూప్లో పెడితే మీ అందరితో షేర్ చేస్తున్నా. సో అక్కడ చూడండి మా అత్తమ్మ కర్జాల దగ్గర కర్జాలు పట్టుకొని ఫోటో దిగింది. కర్జాలు, పూరీలు, గారెలు, లడ్డూలు, ముద్దగారెలు అనమాట. మొత్తం ఐదు రకాల ప్రసాదాలు చేసింది మా అత్తమ్మ. అన్ని పదకొండు పదకొండు చేసిందట. సో ఇది వచ్చేసి మేము మంచిర్యాలకి వెళ్ళామన్నమాట. సో షష్ఠి పూజ ముందు రోజు అనుకుంటా ఇది. సామాన్లు తీసుకొచ్చుకోవడానికి వెళ్ళినాము. సో అప్పుడు వెళ్తే ఇంకా వినాయకుడి దర్శనం చేసుకున్నాం అనమాట మమ్మీ వాళ్ళ ఇంటికాడ. సో ఆ రోజు మమ్మీ వాళ్ళ ఇంటికాడ నూట ఎనిమిది ప్రసాదాల పెట్టడం అనమాట. నేను కొంచెం లేట్ వెళ్ళిన, కొంచెం ముందు వెళ్తే నేను మంచిగా ఫోటో తీసుకునేదాన్ని. నేను ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేసే టైంకి వెళ్ళిన, అందరూ కలిసి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, అందరూ తీసుకుంటారు. ఆ టైంకి వెళ్ళిన కొంచెం ముందు పోతే మంచిగా ఉండు, మంచిగా అన్ని వీడియోస్ ఫొటోస్ అన్నీ క్యాప్చర్ చేసేదాన్ని. సో మిస్ అయింది. సో ఇంకా మేమందరం వెళ్ళాం. కన్నయ్యకి మంచిగా ఆ రోజు పంచ చేసింది అనమాట, దేవుని దగ్గరికి వెళ్తున్నా అని చెప్పేసి. ఇంకా వెళ్ళిన వెంటనే ఇషిత, ఈశాన్వి కన్నయ్యని మంచిగా కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసిన అనమాట.
నేను మంచిగా వినాయకుడి దగ్గరికి వెళ్తే మ్యాక్సిమం అన్ని ఈవెంట్లు కవర్ చేసేదాన్ని. ఇంకా కుదరలే అనమాట. ప్రతి ఇయర్ కుదురుతా చెప్పండి ఇంకా మనకి. సో ఇంకా విషితను వీడియో తీయమంటే చూడండి ఎట్లా తిప్పిందో ఫోన్ని, ఇటు తిప్పింది, అటు తిప్పింది, అటు తిప్పింది, ఇటు తిప్పింది, మొత్తం ఏమేమో తిప్పి ఫైనల్గానైతే కొంచెం వీడియో తీసింది అనమాట. అయ్యగారు కూడా అదే అంటుంది, అయ్యగారు కూడా అదే అంటుండు అనమాట. ఏమైందమ్మా ఈసారి అసలు కనవలేదు, మా వినాయకుడి దగ్గరికి రాలేదని అంటున్నాడు అనమాట వెంకన్నయ్య గారు. అదే చెప్పినా అనమాట. ఇంకా నాకు కుదరలే అయ్యగారు అంటే సరే సరే అనుకుంటాడు. ప్రతి ఇయర్ కూడా నేను అన్ని క్యాప్చర్ చేస్తా కదా, సో అన్నీ చూస్తాడనమాట అయ్యగారు. కుంకుమ పూజ అన్ని పూజలు కూడా నేను మంచిగా యూట్యూబ్లో పెడతా కాబట్టి మంచిగా అన్నీ చూస్తాడు అన్నట్టు. సో ఈసారి అన్నీ మిస్ అయినాయి అనుకుంటా అంటుండ అనమాట. సో కొన్ని ఫొటోస్ దిగేసి ప్రసాదం తినేసినాం. సో ఆ రోజు ఇంకా మా లైన్లో అందరూ కూడా ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట నిమజ్జనం కోసము. ఇంకా బతుకమ్మ కూడా వస్తుంది కాబట్టి బతుకమ్మ పండగ కూడా ఇక్కడ చేస్తారు అన్నట్టు. బతుకమ్మ ఇక్కడే ఆడతారు. సో అందుకే దాండియా లాగా కొంచెం ఆడుకున్నారనమాట. హ్యాండ్స్ తోటే ఇంకా ఆడారు అన్నట్టు. కోలలు ఏం తీసుకురాలేదు, కొంచెం డ్యాన్స్ చేసిర్రు అన్నట్టు. సో నెక్స్ట్ ఇంకా బతుకమ్మ వస్తుంది కాబట్టి ఇంకా మొత్తం హవా హవా ఉంటుంది, లేడీస్ హవా. ఇంకా ఇప్పటి నుండి మొత్తం లేడీస్ పండగలే ఉంటాయి మొత్తము. సో కొంచెం ప్రాక్టీస్ లాగా చేస్తుర్రు అనమాట. సో ఇంకా అవన్నీ వీడియో కూడా మీతో అన్నీ షేర్ చేసుకుంటా నేను. ఫ్యూచర్ ఇంకా బతుకమ్మ వీడియోస్ అన్నీ కూడా రాబోతున్నాయి. మన ఛానల్ ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఉంచుకోండి. ఇంకా నెక్స్ట్ డే మా దగ్గర ఇక్కడ జైపూర్లో దీపాలంకరణ అనమాట. వినాయకుని దగ్గర దీపాలంకరణ అయితే సో ఇంకా ఆ రోజే ప్రసాదం తీసుకెళ్ళామన్నమాట. పులిహోర చేసిన నేను. సో పులిహోర, కొబ్బరికాయ, ఆ రోజు దీపాలంకరణ కాబట్టి సో దీపాలు అవన్నీ కూడా రెడీ ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాం అనమాట టెంపుల్కి. సో ఇట్లా బాక్స్లో దీపాలన్నీ రెడీ చేసుకొని తీసుకెళ్తున్నా. సో ఇంకా అందరం కూడా ప్రసాదాలు తీసుకెళ్ళాం అనమాట దేవునికి పెట్టడానికి. సో పూలు, పండ్లు, అగరబత్తులు అన్ని దీపాలు వెలిగించడానికి అవన్నీ ఐటమ్స్ కూడా మొత్తం బుట్టిలో పెట్టుకొని రెడీగా వెళ్ళినామన్నమాట. నేను ఇంకా మా ఫ్రెండ్ అనుపమ ఇద్దరం కలిసి వెళ్ళినామన్నమాట ఆ రోజు వినాయకుని దగ్గరికి. ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఈవినింగ్ అయితే మా వాళ్ళు ఉంటారు కాబట్టి తీసుకెళ్తారు కాబట్టి ఈవినింగ్ వెళ్ళినాం. సో మేము వెళ్ళేసరికి అయ్యగారు పూజ కంప్లీట్ అయింది. చూడండి మా బుజ్జగణపయ్య ఎంత మంచిగా ఉన్నాడో. సో వెళ్ళి దేవునికి పసుపు కుంకుమ వేసి ఫ్లవర్స్ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం సమర్పించినాం అనమాట. ఇక్కడ మైసమ్మ తల్లి టెంపుల్లో పెడతారనమాట ప్రతి ఇయర్ కూడా. సో మీరు అందరూ కూడా దర్శనం చేసుకోండి. మా ప్లాంట్ని కాపాడే మైసమ్మ తల్లి మస్తు పవర్ఫుల్ దేవత, చాలా అంటే చాలా పవర్ఫుల్. సో ఇక్కడ సీతారాముల స్వామి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. సో ఇంకా మా కన్నయ్య చూడండి అక్కడ పువ్వు ఉండే దొబ్బేస్తున్నాడు అన్నట్టు. వానికి ఏది ఉండద్దు అసలుకి, స్ట్రేట్గా నీట్గా ఉండాలి ఎక్కడైనా. సో అక్కడికి వెళ్ళి జేజమ్మ మొక్కు కన్నయ్య అంటే జేజమ్మ మొక్కుతుండ అనమాట. సో వాడికి కొత్త ప్లేస్ కదా టెంపుల్లో, ఎప్పుడైనా అయ్యగారు ఉంటాడు కాబట్టి ఇంకా అక్కడ వరకు వెళ్ళాం మనము. సో ఇంకా అయ్యగారు లేడు కాబట్టి మొత్తం టెంపుల్ అంతా తిరిగిండు. సో చూడండి దీపాలంకరణ ఆల్రెడీ వేసేసిర్రు అనమాట. ఫుల్ మంది వచ్చి వేసిర్రు. సో మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. ఇక మేము వెళ్ళి మేము కూడా వేసినాము. సో చూడండి అన్ని స్వస్తిక్ ఓం అన్ని షేప్లలో వేసిర్రు అన్నట్టు. పిండి దీపాలు కదా కొంచెం తొందరగా నిండుకున్నాయి. మట్టి ప్రమిదల్లో ఉన్నాయి మాత్రం బాగా సేపు ఉన్నాయి అన్నట్టు, ఫుల్ సేపు ఉన్నాయి. మేము కూడా అందుకే మట్టి ప్రమిదలే తీసుకెళ్ళాం. మట్టి ప్రమిదలు అయితే కొంచెం ఎక్కువ టైం ఉంటాయి కదా, వెలుగుతూ ఉంటాయి అని చెప్పేసి మట్టి ప్రమిదలు తీసుకెళ్ళాం అనమాట. సో చూసేయండి.
సో అనుపమ ఇంకా సురేష్ ఇంకా సమన్వయి ఇంకా నేను కన్నయ్య మధు అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ వాళ్ళు వెలిగిస్తారు అన్నట్టు. సో ఓం మేము ఓం షేప్ వేసినాం అన్నట్టు. మేము తీసుకెళ్ళిన దీపాలకి ఓం షేప్ పెట్టి దాని పసుపు కుంకుమ వేసి ఇంకా దీపాలు వెలిగిస్తున్నాం అనమాట అగరబత్తితోటి. ఇంకా మా కన్నయ్యకి దీపాలు అంటే చాలా ఇష్టం. దీపాలను చూస్తే జేజా జేజా అని మొక్కుతాడు అనమాట. అందుకే నా దగ్గరే కూర్చొని నేను ఎట్లా వెలిగిస్తున్నా అని చూస్తున్నాడు అన్నట్టు పొట్టోడు క్యూట్గా. చూడండి, అక్కడ దీపాలు ఉన్నాయి కదా, దీపాలను చూస్తే మొక్కుతాడు కన్నయ్య. దీపాలు ఎక్కడున్నా కూడా జేజా జేజా అని మొక్కుతాడు అన్నట్టు. సో ఇంకా నేను అక్కడ కూర్చోబెట్టుకొని దీపాలు వెలిగించిన కొద్దీ సైలెంట్గా చూస్తూ ఉన్నాడు అన్నట్టు. ఎక్కువ అల్లరి చేయలేదు దేవుని దగ్గర కదా. కానీ దే లోపల గుళ్ళోకి వెళ్ళినాక మాత్రం దేవునికి పసుపు పసుపు వేయడం, కుంకుమ వేయడం, అక్కడ బియ్యంతో అక్షంతలు వేయడం, బాబోయ్ మాకు చుక్కలు చూపించిండు. మా అందరికీ బొట్లు పెట్టిండు. అక్కడ కుంకుమ పంచపాలు ఉంటుంది కదా, దాంతో అందరికీ కుంకుమలు పెట్టిండు అన్నట్టు. సో ఇంకా వెలిగించడం అయిపోయింది. ఇంకా మేము అందరం కూడా కలిసి కొన్ని కొన్ని పిక్స్ దిగుతున్నాం అనమాట. సూపర్ వచ్చినాయి అసలుకి దీపాల వెలుగుల్లో పిక్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి పిక్స్. సో చూడండి, మంచిగా ఇట్లా ఫ్లవర్ షేప్లో పెట్టి చేసిరనమాట దీపాలంకరణ. దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టేసి దేవునికి నైవేద్యం సమర్పించి అక్కడే కొంచెంసేపు కూర్చొని అందరం ప్రసాదం తినేసినాం అనమాట. ఇక్కడ మేమందరం కూడా నేను ఇంకా అనుపమ ఇద్దరం కలిసి పిక్స్ దిగుతున్నాం అనమాట. సో చూడండి, ఇంకా కన్నయ్యని ఎత్తుకొని తను సమన్విని ఎత్తుకొని ఫొటోస్ దిగింది. ఫొటోస్ మాత్రం మంచిగా వచ్చినాయి. సో చూడండి, దీపాలంకరణ వెలుగుల్లో కొన్ని కొన్ని పిక్స్ దిగినాం అనమాట. ఎంత నీట్గా ఉండేనో పిక్స్ మాత్రం, చాలా అంటే చాలా బాగుండే. సూపర్ వచ్చినాయి కదా. ఆ దీపాల వెలుగు మన ఫేస్ మీద పడి భలే వచ్చినాయి అన్నట్టు. ఫుల్ ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. సో ఇంకా మేమందరం కలిసి కొన్ని కొన్ని పిక్స్ దిగేసినాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అదే ముల్కాలలో దేవునికి ఆ రోజు గరకమాలేసిర్రు అన్నట్టు అత్తమ్మ వాళ్ళు. సో అవన్నీ పిక్స్ కూడా పెడితే అవన్నీ షేర్ చేస్తున్నా. సో నిమజ్జనం రోజు ఇక్కడ అయ్యగారు ఏం చేస్తాడంటే మొత్తం అక్కడ మా వాడలో ఉన్న వాళ్ళందరికీ ఆశీర్వచనం ఇస్తాడనమాట. మొత్తం అందరినీ కూర్చోబెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేసి పసుపు కుంకుమ పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వచనం ఇస్తారన్నట్టు. సో ఇంకా ఆ రోజు వీళ్ళందరూ కలిసి ఇంకా అయ్యగారిని సన్మానం చేసిర్రు. సో అందరికీ ఒక పండ్లు ప్రసాదం ఇస్తాడనమాట. ఇది వచ్చేసి నిమజ్జనం రోజు మా అత్తమ్మ వాళ్ళు అందరు కలిసి ఒకటే డ్రెస్ కోడ్ అనుకున్నారనమాట. ఒక శారీ కలర్ తీసుకొని మంచిగా అందరు డ్రెస్ కోడ్ వేసుకున్నారు. చాలా అంటే చాలా బాగుండే నిమజ్జనం రోజు మాత్రం మా అత్తమ్మ వాళ్ళ డ్రెస్ కోడ్. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళు నిమజ్జనం రోజు కలశం పాట పాడారు అన్నట్టు. పన్నెండు వేలకి కలశం వచ్చింది ఈసారి. అనుకోకుండా అసలు కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేము మేము అసలుకి. అనుకోకుండా అసలుకి ఎప్పటి నుండో అనుకుంటుంది మమ్మీ తీసుకోవాలి తీసుకోవాలి అని, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అనమాట. ఎక్స్పెక్ట్ చేయకుండా దేవుడు మాకు ఈసారి వరం ఇచ్చిండ్రు. మా శ్రవంతి పాట పాడింది అన్నట్టు దేవుని కలశం ఈసారి మా శ్రవంతి దక్కించుకుంది. సో కానీ తను ఆఫీస్కి వెళ్ళింది అనమాట అనుకోకుండా. సో అర్జెంట్ వర్క్ ఉంటే ఆఫీస్కి వెళ్తే ఇంకా వీళ్ళిద్దరు తీసుకొస్తారు అన్నట్టు. మా అన్నయ్యను మా మమ్మీ ఇద్దరు తీసుకొచ్చిర్రు. ఏదైనా మనకి టైం రావాలంటారు కదా, సో ఎప్పటి నుండో అనుకున్నాము కలశం పాట పాడాలని, కానీ ఈసారి కుదిరింది. సో మంచిగా లక్కీగా ట్వెల్వ్ థౌజండ్కి ఏమో వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మా ఇషిత ఈశాన్య వాళ్ళు నిమజ్జనం రోజు అనమాట.
సో కానీ ఇంకా వాళ్ళ డ్యాన్స్ కూడా సేమ్ షేర్ చేయలేదు నాకు. సో ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర నిమజ్జనం రోజు అనమాట. సో ఇది పవర్ మేక్ వాళ్ళ వినాయకుడు అనమాట. సో పవర్ అంటే టూ రెండు వినాయకులు ఉంటాయి. పవర్ మేక్ వాళ్ళకి ఒక వినాయకుడు ఉంటుంది, వాళ్ళు అక్కడ క్వార్టర్స్ దగ్గర పెట్టుకుంటారు అనమాట. సింగరేణి వాళ్ళది టెంపుల్లో ఉంటుంది అనమాట. సో రెండు వినాయకులు మొత్తం అన్ని టౌన్షిప్ మొత్తం తిరుగుతాయి అన్నట్టు, టౌన్షిప్ మొత్తం చుట్టూ తిరిగి నిమజ్జనానికి వెళ్తాయి అన్నమాట. సో ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చినాయి అన్నమాట పవర్ మేక్ వాళ్ళ వినాయకుడు. సో చూడండి ఇక్కడ వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడండి, ఫుల్ దుమ్ము దుమ్ము ఎగిరారు అసలుకి. పిల్లలుగా మెయిన్ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీస్ అందరికి చిన్న చిన్న పిల్లలు ఉంటారు అనమాట. అందరూ ఒక బిలో ఫైవ్ ఇయర్స్ పిల్లలే చాలా మంది ఉంటారు అనమాట. Below five years, below ten years పిల్లలు చాలా మంది ఉంటారు. వాళ్ళందరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం ఎంత మంచిగా చేసిర్రో పిల్లలు, లేడీస్, జెంట్స్ అందరు కూడా ఎవరికి నచ్చిన సాంగ్ వాళ్ళు పెట్టుకొని డ్యాన్స్ చేయడం అనమాట. మీకు కనబడుతుంది అక్కడ లేడీస్ గ్యాంగ్ ఒకటి చేస్తున్నారు, అటు సైడ్కి ఒక చిన్న పిల్లలు చేస్తుర్రు, అక్కడ జెంట్స్ చేస్తుర్రు అనమాట. అసలుకి ఎవ్వరికి ఒకరు తగ్గరికొకరికి తగ్గకుండా భలే చేస్తుర్రు అసలుకి. చాలా అంటే చాలా పర్ఫార్మెన్స్ చేస్తారు వీళ్ళు, మస్తు ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. ఈ నైన్ డేస్ కూడా వాళ్ళు రోజుకి ఒక యాక్టివిటీ పెట్టుకున్నారు అనమాట. ఒకరోజు రంగోలీ, ఒకరోజు ఫుడ్ కాంపిటీషన్ అట్లా అన్నీ పెట్టుకొని మస్తు ఎంజాయ్ చేసిర్రు వీళ్ళు మాత్రం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. సో ఇంకా ఇక్కడ మా క్వార్టర్స్ నుండి వెళ్తుందన్నమాట వినాయకుడు. సో వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం హవా ఉంటాయి అసలుకి. సో ఇంకా వీళ్ళ వినాయకుడు వెళ్తుందన్నమాట. సో ప్రసాదం తీసుకునే వాళ్ళు ప్రసాదం తీసుకుంటున్నారు. సో ఇక్కడ మా ఇంటి పక్కనే ఉంటదన్నమాట రోడ్డు. సో ఆ రోడ్ నుంచి అలా వెళ్తున్నారు. సో అందుకే మేము ఇక్కడే నిల్చొని చూస్తున్నాం. దీని వెనుకనే ఇంకా మా వినాయకుడు వస్తుందన్నమాట. సో ఇంకా హారతి ఇచ్చేవాళ్ళు హారతి ఇస్తున్నారు. సో ఇంకా నెక్స్ట్ మా వినాయకుడు వస్తే ఇంకా మేము హారతి ఇవ్వడమే. సో అందుకే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఫుల్ సేపు వెయిట్ చేసినాం ఆ రోజు మాత్రం, వెయిటింగే వెయిటింగ్ అసలుకి. ఎందుకంటే దీని బ్యాక్ సైడ్ మాది ఉందన్నమాట. సో ఇది వచ్చి వెళ్ళిపోతే ఇంకా మా వినాయకుడు వస్తే ఇంకా మేము కొబ్బరికాయ కొట్టుకోవచ్చు అనేసి వెయిట్ చేస్తున్నాం. సో ఇంకా మా వినాయకుడు రానే వచ్చింది. ఆ రోజు అంతసేపు పవర్ మేక్ వాళ్ళ వినాయకుడు మా ఇంటి వెనుకనే, మా బెడ్రూమ్ వెనుకనే ఒక one hour two hours D J dance చేసిర్రు కావచ్చు. అయినా మాకు అన్నయ్య అస్సలకే లేవాలి, అంత గాఢ నిద్ర పోయిండు అన్నట్టు. కానీ ఇంకా కొబ్బరికాయ దేవుని దర్శనం చేసుకునే దగ్గర ఉండాలని చెప్పేసి లేపి తీసుకొని వచ్చిండు మధు. సో ఇంకా మా బ్లాక్ వాళ్ళ మేమందరం కూడా కలిసి మంచిగా దేవునికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడుతున్నాం అనమాట. ప్రతి ఇయర్ కూడా ఇట్లనే చేస్తాం దేవునికి. అన్ని ఫ్యామిలీస్ ప్రతి ఒక్క ఫ్యామిలీ నుండి ఇంటి నుండి హారతి తీసుకొస్తారు, కొబ్బరికాయలు తీసుకొస్తారు, ఇంకా అందరికి దేవునికి సమర్పిస్తారు. సో మేము ఆల్రెడీ దేవుని దగ్గరికి వెళ్ళాము కాబట్టి ఇంకా ప్రతిసారి కూడా వెళ్తాం, అక్కడ టెంపుల్కి వెళ్తాం. మళ్ళీ ఇక్కడ నిమజ్జనానికి కూడా అందరు తీసుకొస్తారు. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా జెంట్స్ అందరు కూడా డ్రెస్ కోడ్ వేసుకున్నారనమాట, ఎల్లో కలర్ డ్రెస్ కోడ్. ఇంకా వీళ్ళందరూ కూడా మా బ్లాక్లో వాళ్ళందరూ సింగరేణి వాళ్ళనమాట వీళ్ళందరూ. సో అందరు కూడా కొబ్బరికాయలు తీసుకొచ్చారు. సో దేవునికి సమర్పిస్తున్నారు అనమాట. సో ఇక్కడ సురేష్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కొబ్బరికాయ కొడుతున్నారు అనమాట. నెక్స్ట్ మాదే. సో మా మధునైతే మొత్తం కలర్తో నింపేసిర్రు ఆ రోజు. సో చూడండి మా కన్నయ్య నిద్ర మోహంలో ఉన్నాడు, లేకపోతే అందరూ మా కన్నయ్యని అడగడం అనమాట, ఏమైంది కన్నయ్య ఈసారి నిమజ్జనానికి డ్యాన్స్ వేసిండా, డ్యాన్స్ వేసిండా లేదా అని. అట్లా వాడు ఫుల్ యాక్టివ్ పర్ఫార్మెన్స్ చేస్తాడు కదా, సో అందుకని చెప్పేసి అందరూ అడగడం. కానీ కన్నయ్య మంచిగా నిద్రపోయి అప్పుడే లేచిండు అన్నట్టు. అప్పటికి కూడా కొంచెం సేపు అయినాక మస్తు డ్యాన్స్ చేసిండు. ఇక్కడ మేము అందరం ఫ్యామిలీ ఫొటోస్ దిగుతున్నారు అనమాట. సో మేము కూడా దిగుతున్నాము. సో ఆ వెలుగు చూడండి ఎంత మంచిగా ఉందో, లైట్ వెలుగు సూపర్ వచ్చినాయి అసలుకి. ఫొటోస్ అయినా వీడియోస్ అయినా చాలా బాగా వచ్చినాయి. అక్కడ ఆల్రెడీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోయింది అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా మస్తు డ్యాన్స్ చేసిర్రు అసలుకి, ఫుల్ అంటే ఫుల్ డ్యాన్స్ చేసిర్రు. సో ఇక్కడ చూడండి జెంట్స్ అందరు కలిసి చేస్తారు అనమాట. వీళ్ళందరూ మంచి ఒక డ్రెస్ కూడా ఎల్లో కలర్ డ్రెస్ కూడా అనుకున్నారు, అందరు కలిసి అదే వేసుకున్నారనమాట. ఫుల్ తుక్కు తుక్కు డ్యాన్స్ చేసిర్రు అసలుకి. మస్తు సాంగ్స్ పెట్టుకున్నారు, అన్ని మంచిగా సాంగ్స్ పెట్టుకొని వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ పెట్టుకుంటూ ఫుల్ డ్యాన్స్ చేసిర్రు అసలుకి. పిల్లలు ఇక్కడ పిల్లలు చేస్తున్నారు, ఇక్కడ జెంట్స్ చేస్తున్నారు అనమాట. మంచిగా చేసిర్రు డ్యాన్సెస్ మాత్రం మీరు ఈసారి మాత్రము చాలా అంటే చాలా బాగా చేసిర్రు. సో మంచిగా ఎప్పుడైనా కొంచెం లేట్ వస్తుంది, కొంచెం చీకటి చీకటి ఉంటుంది, కానీ ఈసారి మంచిగా వెలుతురు ఉండి వీడియోస్ కూడా సూపర్ వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. సో చూడండి ఇక్కడ ఎట్లా చేస్తారో డ్యాన్స్ వీళ్ళందరూ కూడా. సో ఇక్కడ వీళ్ళందరూ డ్యాన్స్ చేసిన కొద్దీ ఇంకా లేడీస్ అందరు చూస్తున్నారు అనమాట. సో డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, చూసే వాళ్ళు చూస్తున్నారు. సో మా కన్నయ్యనైతే ఆ రోజు మొత్తం అక్కడ ఉన్న డీజీఎం ఏజీఎం అందరూ సార్ ఉంటారు కదా జీఎం సార్ వాళ్ళందరూ కూడా ఎత్తుకున్నారనమాట. ఎత్తుకొని ఏమంటున్నారు, మధు ఇంటికి వెళ్ళినాక మీ బాబుకి దిష్టి తీసేయండి, ఎంత క్యూట్గా ఉన్నాడు అసలుకి, ఎంత క్యూట్గా ఉన్నాడు అని అందరు మెచ్చుకోవడమే అనమాట. అసలు వాడు ఇంకా ఆయన ఫుల్ యాక్టివ్నెస్ చూస్తే షాక్ అవుతారు. అప్పుడే నిద్ర లేచిండు కన్నయ్య, అయినా కూడా చూడండి సాంగ్ రాగానే వాడు కాళ్ళు ఆగాయి అసలుకి, ఎగురుతూనే ఉంటాడు అసలుకి. ఫుల్ అంటే ఫుల్ ఎగురుతాడు. వానికి డ్యాన్స్ అంటే మస్తు ఇష్టం కన్నయ్యకి. ఎప్పుడు ఎక్కడ ఏ సాంగ్ వచ్చినా కూడా ఇట్లా కాళ్ళు ఊగుతూనే ఉంటాయి, మీరే గమనించండి. చూడండి ఎట్లా ఊగుతున్నాయి చూడండి డ్యాన్స్. మా కన్నయ్యని చూసి ఇంకొక తను తీసుకొచ్చింది వాళ్ళ బాబుని డ్యాన్స్ చేయమని, కానీ తను వేయట్లేదు. మా కన్నయ్యకైతే కాళ్ళు ఆగాయి అన్నట్టు. ఇంక అప్పుడే నిద్ర ఇంకొక నిద్ర లేచి కొంచెం టైం అయితే ఇంకా ఫుల్ డ్యాన్స్ చేసేటోడు. ఇంకా వాని పర్ఫార్మెన్స్ చూసి అందరు షాక్ అయ్యేటోళ్ళు. ఆ కొంచెం పర్ఫార్మెన్స్కే సార్ వాళ్ళందరూ ఫిదా అయిపోయారు అనమాట. కన్నయ్యకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్యాన్ బేస్ మస్తు ఉంటుంది అసలుకి. ఇక్కడ మా మధు డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, మీరు గమనిస్తారు అక్కడ కనబడుతున్న మధ్యలో మిడిల్లో ఉన్నాడు. ఫుల్ డ్యాన్స్ చేసిర్రు వీళ్ళందరూ కలిసి. అసలుకి వీళ్ళు ఎంజాయ్ చేసినంతనైతే ఎవరు ఎంజాయ్ చేయలే ఈసారి. జెంట్స్ మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఫుల్ సాంగ్స్ పెట్టుకున్నారు, మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని మస్తు ఎంజాయ్ చేసిర్రు అసలుకి సాంగ్స్ మాత్రము వీళ్ళందరూ. సో ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఇంకా లేడీస్ గ్యాంగ్ కూడా అందరు కలిసి డ్యాన్స్ చేసిర్రు అనమాట. నేను అసలుకి అసలు ఆ రోజు ఎక్కువ యాక్టివ్ పార్టిసిపేట్ చేయలేదు, ఎందుకంటే ఆ రోజే ఏడు శనివారం వ్రతం ఫస్ట్ వారం అనమాట. నేను మార్నింగ్ త్రీకి ఏమో లేచిన, ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం కూడా రెస్ట్ లేదు కదా, నా బాడీ అంతా మొత్తం కళ్ళు తిరగడం అనమాట. ఇంకా డ్యాన్స్ చేస్తే కింద పడిపోతా అని చెప్పి అసలు నేనేం డ్యాన్స్ చేయలేదు, ఓన్లీ వీడియోస్ మాత్రమే క్యాప్చర్ చేసిన. చూసిరా అక్కడ మా మధు డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తుండో.
అసలు ఆగట్లేదు అసలుకి. అందరు కలిసి డ్యాన్స్ చేస్తుండ్రు. ఆ రోజు ఆ రోజు శనివారమే అయినా కూడా ఫుల్ యాక్టివ్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు అసలుకి. అందరు కలిసి డ్యాన్స్ చేయడం అనమాట. బాగా అంటే బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ చూడండి మా కన్నయ్య తోటి వాళ్ళ సార్ వాళ్ళందరూ ఆడుకుంటుడు, గులుగులు చేస్తుర్రు, చెక్కలు గులు చేస్తుర్రు అన్నట్టు. ఇక్కడ వాళ్ళ సార్ వాళ్ళు ఎత్తుకున్నారనమాట. అయినా మంచిగా ఉన్నాడు అసలు, కొత్త పాదాలు ఉండదు కన్నయ్య. మంచిగా ఎవరు ఎత్తుకుంటే వాళ్ళ దగ్గరికి మంచిగా పోయి ఉంటాడు. సో ఇక్కడ అన్నయ్య వాళ్ళందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు అనమాట. నేను కొంచెం కొంచెమే క్యాప్చర్ చేసిన, ఇంకా వాళ్ళు చాలా మటుకు మస్తు సేపు చేసిర్రు. నేను కొంచెం సేపే చేసిన అనమాట. మళ్ళీ ప్రతిసారి ఎంబీ ఎంబీ సైడ్ వెళ్తాం, కానీ ఈసారి వెళ్ళలే. అసలు ఎవరికి ఓపిక లేకుండే పిల్లలందరికీ. ఇంక అప్పటికి ఇప్పటికే ఫుల్ వెయిట్ చేసినాం. మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఎవ్వరం కూడా ఎంబీ ఎంబీ సైడ్ వెళ్ళలేదు. ఓన్లీ ఇక్కడ ఎంసీ వరకే వెళ్ళి వచ్చేసినాం అనమాట. సో ఇంకా వాళ్ళ సార్ దగ్గర నుండి తీసుకుంటుండు మధు. అదే చెప్తుండ అనమాట, మీ బాబుకి దిష్టి తీసే మధు, దిష్టి తగ్గి తగ్గుతుంది, మీ బాబు మస్తు క్యూట్గా ఉన్నాడని చెప్తుండ అనమాట సార్. సో ఇక్కడ లేడీస్ వచ్చేసి మంచిగా డ్యాన్స్ చేసారనమాట. ఇంకా వీళ్ళది అయిపోయింది కదా, ఇంకా లేడీస్కి కూడా సార్ కంపల్సరీ ఒక సాంగ్ పెట్టిస్తాడు అన్నట్టు, బతుకమ్మ సాంగ్. ప్రతి ఒక్కరికి మంచిగా పర్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా పర్ఫార్మెన్స్ చేయాలి అని చెప్పేసి జెంట్స్ అయిపోయినాక వెంటనే ఇంకా సాంగ్ పెట్టిండు అనమాట. బతుకమ్మ సాంగ్ పెట్టి వీళ్ళు కూడా మీరందరూ కూడా డ్యాన్స్ చేయండి అని చెప్పేసి ఒక సాంగ్ ప్లే చేసిండు అనమాట సార్ వాళ్ళు. సో ఇంకా లేడీస్ అందరు కూడా కలిసి చూడండి ఎట్లా చెప్తుండు, మోటివేట్ చేస్తుండారు, రండమ్మా చేయండి అమ్మా అని చెప్తున్నారు. అందరు కూడా కలిసి ఒక బతుకమ్మ సాంగ్ కలిసి డ్యాన్స్ చేసారు అనమాట. అందరు లేడీస్ అందరు కలిసి మంచిగా చేసిర్రు అసలుకి. యాక్చువల్గా నేను కూడా చేయాలి, కానీ నాకు ఆ ఓపిక లేకుండే ఆ రోజు. ఓపిక ఉంటే మంచిగా నేను కూడా ఫుల్ యాక్టివ్ పార్టిసిపేట్ చేస్తాను, నాకు కూడా ఇష్టం చేయడమే. కానీ ఆ రోజు అంతా ఓపిక లేకుండే, ఎంత డ్రౌజీ డ్రౌజీగా ఉండే, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి డ్యాన్స్ చేయలేదు. సో ఇంకా మంచి అందరు కలిసి ఒక పాట మీద డ్యాన్స్ చేసిర్రు అనమాట. బతుకమ్మ సాంగ్ మీద చేసిర్రు మంచిగా అందరు లేడీస్ అందరు కలిసి ఇక్కడే చేసిర్రు. ఇంకా మళ్ళీ తర్వాత వేయలేదు, ఇక్కడే ఒకటే సాంగ్ వేసిర్రు అంతే. ప్రతిసారి ఒక త్రీ ఫోర్ సాంగ్స్ వేస్తారు అక్కడ క్రాసింగ్ దగ్గర వేస్తాం, కానీ ఇంక ఈసారి ఏం పార్టిసిపేట్ చేయలేదు. అందరికీ అలసిపోయినాం. ఇంకా ఆ రోజు మా నిమజ్జనం రోజు ఎండ ఘోరంగా కొట్టింది అసలుకి. ఎంత ఎండ అంటే ఆ ఎండకే ఫుల్ అలసిపోయినామని చెప్పాలి. చాలా అంటే చాలా ఎండ ఉండే, మరి ఎందుకో ఆ రోజే ఫుల్ ఎండ ఉండే. మీ సైడ్ ఉన్నదో లేదో నాకు తెలియదు కానీ ఆ రోజు చూడండి. అందుకే అప్పుడే ఎండ కొంచెం కొంచెం అప్పుడే తగ్గుతుందనమాట. సో అట్లా తగ్గేసరికి ఎంత వెలుతురు ఉంది ఆ టైం. అసలు అప్పుడు టైం సిక్స్ థర్టీ ఏమో అవుతుంది, అట్లుందా చెప్పండి, ఎంత వెలుతురు ఉంది. సో ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయినాక ఇంక వెళ్తున్నారనమాట. సో మా కన్నయ్య మంచి ఇక్కడ కూర్చున్నారు అన్నట్టు, పిల్లలందరూ కూర్చున్నారు కదా. సో కన్నయ్యని కూడా ఇక్కడ కూర్చోబెట్టినాం అనమాట. మేము ఎట్లుంటాడో అనుకున్నాం కానీ అక్కడ క్రాసింగ్ వరకు మంచిగా కూర్చున్నాడు, మంచిగా చూసుకుంటున్నాడు అనమాట. ఇంకా క్రాస్కి వెళ్ళిపోయినాక ఇంకా ఇంటికి తీసుకొచ్చినాం. సో ఇంక ఇక్కడ కూర్చొని ఆడుకుంటుండు సైకిల్ తోటి. ఇంకా మేము అందరం కూడా కొంతసేపు అట్లా కూర్చున్నాం. బాగాసేపు ఏం కూర్చోలేదు, ఎందుకంటే అందరు డై నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి. సో లోపలికి వెళ్ళిపోయినాం మన కొంచెం ఒక టెన్ మినిట్స్ ఏమో కూర్చున్నాం అంతే. కూర్చొని అదే ముచ్చట చెప్పుకుంటున్నాం అనమాట. పోయిన ఇయర్ ఎట్లుంది, ఈ ఇయర్ ఇట్లా చేసినాం, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎట్లుంటుందో అనేసి అదే ముచ్చట్లు చెప్పుకుంటున్నాం. సో ఇట్లా జరిగిందనమాట మా వినాయక చవితి ఉత్సవాలు, నిమజ్జనం. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము దిగిన పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నా. సో ప్రతి ఇయర్ కూడా అంటే అన్ని ప్రోగ్రామ్స్ వీడియో పెడతా కదా, సో ఈసారి పెట్టనందుకు ఇట్లా అన్ని అన్ని మూడు వినాయకుల ఉత్సవాలన్నీ కలిపి ఒకటేసారి పెట్టినా అనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. బాయ్.